బీజేపీ పొత్తు తర్వాత 24 సీట్లలో మరో 3 సీట్లు బీజేపీకి pawan kalyan ఇచ్చాడు. తర్వాత ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఆయన చాలా బాధపడ్డాడు. ఉన్న 3 సీట్లు కూడా నేనే ఇవ్వాల్సి వచ్చింది, అంటే ఉమ్మడి పొత్తులో భాగంగా ఎంత సాహసం చేసి నేను పార్టీ కోసం నేను సాహసం చేయాలి, చాలా ఆయన బాధపడ్డాడు. అంటే ఆయన తప్పు చేసినట్టు ఒప్పుకున్నట్టు pawan kalyan.
మొత్తం చేసామని చెప్పండి ఇంకా బాగుంటుంది, మొత్తం చేసామని చెప్పండి బాబు ఇంకా బాగుంటుంది. సార్ ఒకటి చెప్తున్నాను సార్, సినిమా వాళ్ళని ఎన్టీ రామారావు నమ్మారు సార్ ప్రజలు. ఎన్టీ రామారావు నమ్మారండి, దేవుడు అనుకున్నారు సార్, కృష్ణుడు అనుకున్నారు సార్, రాముడు అనుకున్నారు సార్. వాళ్ళు వారు నమ్మారు. ఇంకెవరిని రాష్ట్రంలో నమ్మలేదండి, నమ్మరు. తమిళనాడులో ఎంజి రామచంద్ర గారు దేవుడు సార్, ఆయన దేవుడు అండి. ఆయన సినిమా నటులు ప్లస్ కమ్ ముఖ్యమంత్రి అండి. అటువంటి నటులు, అటువంటి దానకరుణ్ణి ఎవరు మీరు చూసి ఉంటారో మీకు తెలియదండి. వారికి ఆ రోజుల్లో కిరాయి అండి ఎన్టీ రామారావు గారికి, వారికి, శివాజీ గణేశన్ గారికి, ఎంజి రామచంద్ర గారికి, కర్ణాటక రాజ్ కుమార్ గారికి ఐదుగురికి కిరాయి 3 లక్షలండి ఆ రోజుల్లో. అందరూ ఇంటికి పట్టిపోయారు డబ్బులు అండి. ఎంజి రామచంద్ర గారు 1,50,000 తీసుకెళ్ళి 1,50,000 రూపాయలు పేదలకి రిక్షా వాళ్ళకి 2 జతల బట్టలు ఇచ్చేవారు సార్. ఫుట్పాత్ మీద చాలామంది ఉండేవారు, వేలాది మంది అండి. వారందరికీ రగ్గు, 2 పంచులు, 2 చొక్కాలు, ఓ దుప్పటి ఇచ్చేవారు సార్ ఆయన. ఈ డబ్బుతోటి వారు రోజు అసెంబ్లీకి వెళ్ళేవారు సార్, రోజుకు వీధంటే వెళ్ళేవారు సార్. ఆయన వెనకాల ఇంత తట్టతోటి నిమ్మకాయలు ఉండేవి సార్. అయ్యా ఒక 5 నిమిషాలు వెళ్ళిపోయి జర్నీ గంట 2 గంటలు పట్టిందండి వారికి. పేదవాళ్ళందరూ రోడ్డు మీద వచ్చేసి పిల్లల్ని చూపించేవారటండి. వారు 2 నిమ్మకాయలు చూసి దిష్టి తీసేసి అయ్యా పేరు పెట్టమంటే పేరు పెట్టేవారటండి. అటువంటి దానకరుడు సార్. ఆయన చనిపోయే ముందండి రాజీవ్ గాంధీ గారు పెద్ద 320 ఎయిర్ బస్ ఉంది కదా సార్ పెద్దది, దాన్ని ఐసీయూ కింద తయారు చేసేసి బోయింగ్ 320 అండి. అయ్యా అమెరికాది డాక్టర్ కాబట్టి అయ్యా వారిని అమెరికా పంపించారు సార్. ఇక్కడ ఈయన చనిపోవడం తెలుసండి, మద్రాసు బూడిదైపోద్దని చెప్పేసి వారు ఆ విమానానికి సార్ వేలాది టన్నులు పూలు ఏలేసి మద్రాసు సిటీలో 2 అవర్స్ తిప్పారు సార్. కడసారి చూసుకోండి మీ దానకరుణ్ణి, మీ నాయకుడిని అని చెప్పి మద్రాసు తిప్పారు సార్. అటువంటి అరుదైన గౌరవం బహుశా ఎవరికీ ఉంటుందని అనుకోవట్లేదు సార్.
సార్,
ఒక్కరు కూడా ఇళ్లలో లేరట సార్ ఆ రోజుల్లో ఇంట్లో. అయ్యా
రాష్ట్ర రాజకీయాల్లో మీ వంతు సేవ వైసీపీకి ఏ రకంగా ఉంటుంది? ఉద్యమంలో ఉన్న వాళ్ళంతా కూడా ఇప్పుడు మీతో నడవబోతున్నారు వైసీపీలో.
ఇంచుమించుగా అందరూ నడుస్తారు సార్, అందరూ నడుస్తారు సార్. ముఖ్యమంత్రి గారు ఏం ఆదేశిస్తే ఆ రకంగా నేను వారికి సేవలు అందించడానికి సిద్ధమని చెప్పానండి.
సార్, ఎట్లా పిఠాపురంలో మరి ఎట్లా ఉండబోతుంది సార్? మీరు పోటీ ఒకవేళ పార్టీ ఆదేశించి మీరు లేకపోతే కనుక అక్కడ మీరు pawan kalyan
సునాయాసంగా ఉంటుందండి సార్. సినిమా వాళ్ళు 6 నెలలకి సంవత్సరానికి వస్తారు సార్, వారికి ఆ ఓటేస్తారు. ఏంటి సార్ పిచ్చి? గతంలో కృష్ణాకి చేశాను సార్ నేను, 6 నెలల కోసం వచ్చేవారు సార్. వచ్చి దిగటం ట్రైన్ అండి, మరుసటి మధ్యాహ్నం ఫ్లైట్ బుక్ చేసుకోవడం, వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను వెళ్ళిపో వెళ్ళిపో. నిత్యం ప్రజలతో ఉన్న వాళ్ళకే రాజకీయాల్లో దిక్కులేదే, 6 నెలల సంవత్సరం వచ్చేసి రాజకీయం చేయటం తమాషా సార్. ప్రజలంత ఎర్రోళ్ళ సార్.
అంటే ఆయన వస్తే మీరే ఆ పార్టీకి వెళ్తానని చెప్పారు కదా సార్.
అయ్యా
ఆయన వచ్చి ఉంటే మీరే ఆ పార్టీకి వెళ్తానని చెప్పారు.
పార్టీకి వెళ్ళటం ఏంటి సార్?
pawan kalyan కానీ మీ ఇంటికి వస్తే కలవడానికి ఒప్పుకున్నారు కదా.
చెప్పాం కదా సార్, వారు రాకపోతే నేను ఏం చేయమంటారు నన్ను?
సినిమా వాళ్ళు 6 నెలల సంవత్సరానికి వస్తారంటున్నారు కదా.
అంతేనండి. ఇప్పుడు మనిషిని ట్రై చేయాలి, ట్రైనింగ్ ఇవ్వాలి సార్. ట్రైనింగ్ ఇవ్వడం కోసం నేను అనుకున్నాను సార్. ఏ ఆశ లేకుండా మీ పార్టీలోకి వస్తాను, మీ పార్టీ బలపెట్టడానికి ప్రయత్నం చేస్తాను. ఇంకోటి కూడా చెప్పాను సార్, 2018లో కవర్ చేశాను సార్. మీ ఆఫీస్ మాకు అప్పచెప్పండి, మీరు హైదరాబాద్లో విజయవాడలో ఉండటం కాదు, ఎన్టీ రామారావు గారు లాగా రథం తెక్కండి, గ్రామాల్లో టూర్ అంతా నేను ప్లాన్ చేస్తాను. 10 మంది మీకు ఉంటాం, ఒక జిల్లాకి ఇద్దరు చెప్పున ఇప్పుడు తెచ్చుకుంటాం, జిల్లాలో ఎవరెవరితో మాట్లాడాలో చూసుకుంటాను, అవసరమైతే నేను వెళ్ళి వారిని అడుగుతాను, మీ రూట్ తయారు చేస్తాను. హైదరాబాద్లో ఉంటే కుదరదు, విజయవాడలో కుదరదు, తిరగండి అని చెప్పాను సార్. అయ్యా పార్టీ ఆఫీస్ అప్ప చెప్పడానికి అది కూడా చెప్పాను సార్. మీ కాఫీ కదా, మీ మంచిని కూడా నాకు వద్దు, మీ ఎవరు తాగం, మా ఖర్చులతో మేము ఉంటాం, వారానికి 5 రోజులు సర్వీస్ చేస్తాం. 2018 పెట్టాను సార్, చలనం లేదు సార్. మళ్ళీ మొన్న చూశాను సార్. అయ్యా మనుషులు మోళ్ళు చేయొచ్చు సార్, చేద్దాం అనుకున్నాను సార్ నేను, అంకట్లేదు సార్. అయ్యా నేను రాలేదంటారు, నేను ఎందుకు వస్తాను సార్? వాళ్ళు రావాలి, వచ్చి అడిగితే నేను సర్వీస్ చేస్తాను. ఆయన సినిమాలు చెప్పాను మీకు, సినిమాలు హీరో, రాజకీయాలు నేను హీరో, నేను వాళ్ళ భిక్షం కోసం వెళ్ళను సార్. రాజశేఖర గారి కుటుంబం చరిత్ర గారి కుటుంబం, chandrababu నాయుడు గారు సీనియర్ రాజకీయవేత్త, వారి దగ్గరికి వెళ్ళాను, బాలయ్య గారు ఆహ్వానం మేరకండి వీరి దగ్గరికి వచ్చాను. అయ్యా అంతే తప్ప వారి దగ్గరికి నేను వెళ్ళండి, వారు వచ్చి అడిగితే నేను చేస్తాను, వెళ్తాను. ఓకే సార్,
చిరంజీవి ప్రజారాజ్య పార్టీ పెట్టారు, కాంగ్రెస్లో విలీనం అయిపోయింది. ఇప్పుడు janasena పార్టీ ఏ విధంగా ఉండబోద్ది అంటారు?
క్లోజ్ అయిపోతుంది సార్. ఏమన్నా క్లోజ్, ఇంకే పార్టీ వెళ్ళడానికి ఏముండదు సార్, సరుకు ఏముండదండి. అయ్యా ఏముండదు. చూద్దరు కానీ సినిమా వాళ్ళు, సినీ ఫీల్డ్ నాకు బాగా టచ్ సార్. మీ ఇంటికి వస్తే ఏం పెడతారు, మా ఇంటికి వస్తే ఏం తెస్తారు, ఇది పాలసీ సార్.
ప్రేమాభిమానం ఉండవు సార్. ఒక రాజకీయ నాయకుడిని ఒక రాజకీయ గౌరవిస్తాడు సార్. సినిమాలో ఉన్న హీరోలు రాజకీయ నాయకుని గౌరవించరు సార్. వారు ఏదో అతిథులు అనుకుంటారు సార్. ఏంటి ఎవరికి అతిథులు? ఎవరికి సార్ అతిథులు? ఫ్యాన్స్కి అతిథులు. మీకు నాకు కాదు కదండి. ఏదో మేము దైవాన్ని సంబుతులు అనుకుంటారు వాళ్ళు.
పార్టీలో కలిసిపోద్దంటారా, క్లోజ్ అయిపోద్దంటారా?
క్లోజ్ అయిపోతుంది సార్, ఏమనుమాలేదు సార్.
సీనియర్ నేతగా pawan kalyanకి ఎలాంటి సూచన సలహా ఇస్తారు?
నేనేంటి ఆ మనిషిని, ఇక ఆ మనిషి పటుత్వం తెలిసిపోయింది కదా సార్. ఇక ఆ మనిషి గురించి నేను ఎందుకు మాట్లాడతాను, వారి గురించి మాట్లాడను. ఓకే సార్, నమస్తే సార్.
Okay sir.